అమాయకులుగా నటిస్తూ దగ్గరికొస్తారు. రోడ్డుపై నిలబడిన వాళ్ళనే టార్గెట్ చేస్తారు. అడ్రస్ అడిగినట్టుగా నటిస్తూ మాటల్లో ముంచేస్తారు. పుస్తెల తాడు, గోల్డ్ చైన్లను కనిపెట్టి ముందుకెళ్తారు. తమ చేతిలో ఉన్న సంచిలో డబ్బులు కట్టలు చూపిస్తారు. మీ ఒంటి మీదున్న బంగారం ఇస్తే దానికి రెట్టింపు డబ్బిస్తామని నమ్మిస్తారు. చేతిలో నకిలీ నోట్లు పెట్టి బంగారు ఆభరణాలతో పరారవుతారు. ఇలాంటి ఓ ఘరానా గ్యాంగ్ ఆట కట్టించారు రాచకొండ పోలీసులు.
వృద్ధులు, నడివయసు మహిళలే ఈ గ్యాంగ్ టార్గెట్. రోడ్డుపై నిల్చున్న వాళ్లను టార్గెట్ చేసి నిండా ముంచేస్తుంది ఓ ముఠా. అమాయక మహిళలను టార్గెట్ చేసి మాటల్లో పెట్టి నగలు దోచుకెళ్తున్న ముఠాను రాచకొండ పోలీసులు పట్టుకున్నారు. 2 నెలల వ్యవధిలో ఒకే తరహా మోసాలు పలు పోలీస్ స్టేషన్ల పరిధిలో నమోదు కావడంతో పక్కా స్కెచ్తో ముఠాను పోలీసులు పట్టుకున్నారు. మరో మహిళను అదే తరహాలో మోసగిస్తుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. వారిని విచారిస్తే విస్తుపోయే విషయాలు వెల్లడించారు. ఈ ముఠా టార్గెట్ చేసుకున్న మహిళలు, వృద్ధుల వద్దకు ముందుగా న్యూఢిల్లీకి చెందిన నితిన్ అనే బాలుడు వెళ్తాడు. ఏదో ఒక అడ్రస్ అడుగుతాడు. ఎలా వెళ్ళాలి, ఎంత దూరం ఉంటుంది, నడుచుకుంటూ వెళ్ళొచ్చా లేదా బస్సులు ఉంటాయా అంటూ మాటల్లో పెడతాడు. కొంత పరిచయం పెంచుకుని నితిన్ తన బ్యాగ్లో ఉన్న డబ్బుల కట్టలను బాధితులకు చూపిస్తాడు. అంత డబ్బు చూసి షాకైన బాధితులు తేరుకునే లోపే నితిన్ ఓ బంపర్ ఆఫర్ ఇస్తాడు. నీ ఒంటిపై ఉన్న కమ్మలు, పుస్తల తాడు ఇస్తే ఆ బంగారం విలువ కంటే కొంత డబ్బు ఎక్కువ ఇస్తానంటాడు. ఆ మహిళ నమ్మాలో లేదోననే అయోమయంలో ఉండగానే పక్కనుంచి మరో ఇద్దరు వ్యక్తులు అక్కడికి వస్తారు. నాకివ్వు, నేను బంగారం ఇస్తాను అంటాడు ఒకడు. లేదు లేదు, నాకే ఇవ్వు, నా రింగు ఇస్తాను అంటాడు మరొకడు. నాకు రింగు వంటి చిన్న ఆభరణాలు వద్దు, కమ్మలు పుస్తల తాడు వంటి పెద్ద ఆభరణాలు కావాలి, డబ్బు మొత్తం ఇచ్చేస్తాని అంటాడు నితిన్. ఇద్దరు వ్యక్తులు డబ్బు కోసం గొడవ పడడం చూసిన మహిళలు కూడా తానే డబ్బు సొంతం చేసుకోవాలన్న ఆశ పుడుతుంది. వెంటనే తన పుస్తల తాడు, కమ్మలు, పట్టీలు ఇలా ఆభరణాలన్నీ ఇచ్చేస్తుంది. వెంటనే మహిళ చేతిలో డబ్బుల సంచి పెట్టి నితిన్ అక్కడి నుంచి జారుకుంటాడు. మహిళ డబ్బులు లెక్క పెట్టుకునే లోపు అప్పటి వరకు పక్కనే ఉండి గొడవ పడిన ఇద్దరు వ్యక్తులు మాయమవుతారు. సంచి ఓపెన్ చేసి చూసిన మహిళకు ఒక్కసారిగా ఊహించని షాక్ ఎదురవుతుంది. అవి నోట్ల కట్టలు కాదు, పైన ఒక నోటు, కింద ఒక నోటు పెట్టి మధ్యలో పేపర్ ముక్కలను పెట్టారు కేటుగాళ్లు. అప్పటి వరకు గొడవ పడ్డ ఇద్దరు కూడా నితిన్ చేసిన మోసంలో భాగస్తులే. అందరూ ఒకే ముఠా వ్యక్తులే. ఇలా ఆరుగురితో కూడిన ముఠా అమాయకులను టార్గెట్ చేసి మాటల్లో పెట్టి నమ్మించి మోసం చేస్తున్నారు.
ఇదే తరహా కేసులు Bhuvanagiri town, Hussaini Alam, Dundigal, Jeedimetla, SR Nagar, Afzalgunj police station పరిధిలో నమోదు కావడంతో పోలీసులు నిఘా పెట్టారు. మరో మహిళను మోసం చేస్తుండగా పోలీసులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. గుజరాత్కి చెందిన కిషన్, ఢిల్లీకి చెందిన రామ్లాల్, శ్యామ్లాల్, కోహ్లీ అనే నలుగురిని పోలీసులు అరెస్టు చేశారు. ఢిల్లీకి చెందిన గుల్షన్ ఆలియాస్ గుల్లు, దీపక్లు పరారులో ఉన్నారు. వీరి కోసం గాలిస్తున్నామని చెప్తున్నారు పోలీసులు. అటెన్షన్ డైవర్షన్లో కీలకంగా ఉన్న మైనర్ బాలుడు నితిన్ను కూడా అరెస్టు చేసి జువెనల్ హోంకి తరలించారు పోలీసులు. నిందితుల నుంచి 232.75 గ్రాముల గోల్డ్ చైన్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఇలాంటి మోసాల విషయంలో ప్రజలు జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు రాచకొండ సిపి సుధీర్ బాబు.